Shri Vallabhaneni Balasoni Machilipatnam parliament సభ్యులు నేడు గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఏపీ లోగో ఆవిష్కరణ, లెటర్ ప్యాడ్ ఆవిష్కరణ, సంఘం రిజిస్ట్రేషన్ పత్రాలు ఆవిష్కరణ చేయడం జరిగింది. గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఏపీ అధ్యక్షులు బండి రామాంజనేయులకి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. గ్రామీణ వైద్యుల సమస్యల పరిష్కారం కొరకు నిరంతరం పనిచేయుచున్నామని, బండి రామాంజనేయులకి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని, అలాగే పార్లమెంట్ సమావేశాలలో గ్రామీణ అభివృద్ధిలో సమస్యల గురించి, పరిష్కారం గురించి, శాశ్వత పరిష్కారం గురించి ప్రశ్నిస్తానని, చర్చిస్తానని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో గ్రామీణ విద్య సమస్యల పరిష్కారం కొరకు తనకు వంతు కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. గ్రామీణ వైద్యులు ఎన్నికల సమయంలో తమ వంతు సహాయ సహకారాలు అందించాలని, తన విజయానికి, కూటమి విజయానికి గ్రామీణ వైద్యుల సహాయ సహకారాలు మరవలేమని, వారి సమస్యలు తప్పనిసరిగా పరిష్కరిస్తానని పార్లమెంట్ సభ్యులు వల్లభనేని వంశీ హామీ ఇవ్వడం జరిగిందని గ్రామీణ వైద్యులు సంక్షేమ సంఘం ఏపీ రాష్ట్ర అధ్యక్షులు బండి రామాంజనేయులు ఒక ప్రకటనలో తెలియజేశారు.
గ్రామీణ వైద్యులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉదయం 9:45 నిమిషాలకి గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఏపీ రిజిస్ట్రేషన్ నెంబరు, అలాగే లోగో, దానికి సంబంధించిన లెటర్ హెడ్స్ కూడా మన గౌరవనీయులు మచిలీపట్నం పార్లమెంటు మెంబరు శ్రీ వల్లభనేని బాలశౌరి గారి చేతి మీద మేము ఈరోజు ఆవిష్కరణ చేయడం జరిగింది. ఆయన కూడా ఎన్నికలకు ముందు మేము ఆ ఏరియాకి సంబంధించిన సభ్యులు అందరం వెళ్ళి మీకు మద్దతు ఇస్తామనే మాటతో ఆయన మన గురించి పార్లమెంట్లో మీ గురించి డిస్కస్ చేసి మీకు తగిన జస్టిఫికేషన్ చేస్తానని చెప్పి మాట ఇచ్చి ఉన్నారు. అందు నిమిత్తం ఈరోజు గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఏపీ అనేది రిజిస్ట్రేషన్కి సంబంధించిన టోటల్ డాక్యుమెంటేషన్ ఆయన చేతుల మీద ఆవిష్కరణ జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి మనకి పూర్తిగా జస్టిఫికేషన్ చేస్తా అన్నందుకు మచిలీపట్నం తరపున, గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఏపీ తరపున కూడా ఆయనకి మా హృదయపూర్వక అభినందనలు, ప్రత్యేక శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you.